A P encounter వీక్షకులకి నమస్కారం అండి. ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తి యొక్క విషయాలు కొంచెం చర్చించాలని ఆశతో నేను మీ ముందుకు వచ్చాను. ఈ ఉదయం వార్త ఏంటంటే, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఆ యొక్క పోప్ గారు మరణాన్ని గురించి రాశాడు. ఆ ప్రోగ్రెసివ్ మైండెడ్ పోప్ అనేటువంటి ఆ టైటిల్ ఒకటి ఆయనకి ఇవ్వబడింది. పోప్ ఫ్రాన్సిస్ గారు, ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క పరిపాలన పద్నాలుగు సంవత్సరాలు. ఈయన ఈ పోప్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఒక ప్రత్యేకమైనటువంటి మరి పరిపాలన లేకపోతే ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా మరి ఈ పత్రికలన్నీ కూడా శ్లాఘించినట్టు నేను గమనించాను. మన యొక్క ఇండియన్ ఎక్స్ప్రెస్ కూడా ఆయన యొక్క విధానాన్ని గమనించి ప్రముఖంగా మొదటి పేజీలోనే ఆయన గురించి రాయడం, అలాగే భారత ప్రధాని మోడీ గారు ఆ సంతాప సందేశాన్ని కూడా పంపించడం అనేటువంటిది జరిగింది. ఇది ఎందుకు ఈరోజు ప్రస్తావిస్తూ ఉన్నానంటే, పోప్ అనే వ్యక్తి ఈ భూగోళం మీద ఉన్నటువంటి కేథలిక్ సభ్యులందరికీ, కేథలిక్ విశ్వాసులందరికీ హెడ్, ఆయన యొక్క అధినేత. అయితే ఈ పోప్ అనే పదం ఏంటంటే పాప అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. పాప అంటే ఫాదర్ అనే అర్థంతో ఆ యొక్క పోప్ అనేటువంటి పదాన్ని యూసేజ్లో ఉంచారు. ఈయన ఒక రిలీజియస్ హెడ్, ఒక మతాధికారి. అయితే ఎందుకు ఆయన గురించి మనం ఈరోజు చెప్పుకుంటున్నామంటే, ప్రపంచం ఎందుకు ఆయన యొక్క మరణాన్ని మరి ప్రస్తావిస్తూ ఆయన శ్లాఘించింది, మెచ్చుకుంది అంటే ఆయనలో ఉండేటువంటి ఆ ప్రత్యేకత, క్రైస్తవ విశ్వాసంలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకతలను ఆయన ఆయన ద్వారా బయటకు వచ్చింది. ఆయన ప్రవర్తనలో కూడా దురదృష్టం ఏంటంటే కొంతమంది ఆ పోపు గారి విషయంలో కూడా అబద్ధాలు ఈ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏ రకరకాలుగా అసహ్యకరమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. అట్లా కాదు, ఒక పోపు గారు చాలా ఉన్నతమైనటువంటి విద్యావంతుడై ఉంటాడు. ఈ కేథలిక్ చర్చిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆ ఆ యొక్క ఆ పదవులు ఆయన ఇంచుమించు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి కూడా పదవుల్లో ఆయన ఉంటూ వచ్చారు. ఆయన అంటే చాలా కాలంగా, ఆయన చనిపోయేసరికి ఆయన వయస్సు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఆయన పదిహేడవ తేదీ డిసెంబర్ నెలలో నైన్టీన్ థర్టీ సిక్స్లో పుట్టారు ఆయన. అంటే ఇప్పటికి ఎనభై ఎనిమిది సంవత్సరాలు వయసు కలిగినటువంటి వ్యక్తి. ఏమిటి ఈయన యొక్క ప్రత్యేకత? ఈయన Champion of the rights of the human rights champion నేను. అంటే ఆ అంత అంత పెద్ద అధికారిగా ఉండి, మత పెద్దగా ఉండి కూడా మానవ హక్కులను గురించినటువంటి పరిపూర్ణమైన అవగాహన, దాని కొరకు శ్రమించేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా, అధికారిగా ఆయన చూస్తా ఉన్నాం. సాధారణంగా రిలీజియస్ పీపుల్ ఎవరైతే రిలీజియస్ హెడ్స్ ఉంటారో ఈ సామాజిక స్పృహ కలిగినటువంటి వారుగా ఉండరు. వారి వారు పూర్తిగా ఆ యొక్క మతంలో, మత విషయాల్లో మునిగిపోతూ ఉంటారు. కానీ పోప్స్ అలా లేరు. పోప్స్ మొదటి నుంచి కూడా, చాలా కాలం నుంచి కూడా, అంటే వాటికన్ కౌన్సిల్ టూ అని చెప్పేసి చాలా ప్రసిద్ధిగాంచినటువంటి కౌన్సిల్ జరిగింది సిక్స్టీ ఎయిట్లో. అప్పటి నుంచి కూడా ఈ పోప్స్ చాలా ఈ సోషల్ కాన్షియస్నెస్ కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా ఉంటూ వచ్చారు. సోషల్ ఇష్యూస్ మీద, సామాజిక పరమైనటువంటి అంశాల మీద స్పందిస్తూ వచ్చారు. పోప్స్ వారు ఏం చేస్తూ ఉన్నారంటే పేపల్ ఎన్సిక్లికల్స్ అంటాం, అంటే కొన్ని అధికార పత్రాలు అనేటువంటివి రిలీజ్ చేస్తూ ఉంటారు. దాంట్లో విధానం, అంటే చర్చి యొక్క విధానం ఎలాగ ఉండాలి, మన విశ్వాసం ఏ విధంగా ముందుకు కొనసాగాలి అనేటువంటి విషయాలు వారు చాలా ప్రముఖంగా మాట్లాడుతూ ఉంటారు. దాన్ని అధికార పత్రాలు అన్నీ కూడా ముద్రితం అవుతూ ఉంటాయి, చాలా స్టాండర్డ్గా ఉంటా ఉంటాయి. కాబట్టి నేను ఈరోజు కంపారిజన్ చేయడానికి నేను కాదు, కానీ అసలు రిలీజియన్ యొక్క ఆ ఉద్దేశాలు ఏమిటో ఈ పోప్స్ని చూసి మనం నేర్చుకోవాలని మీకు మనవి చేస్తాను. నేను ప్రొటెస్టెంట్ శాఖకు చెందినటువంటి వ్యక్తిని, క్యాథలిక్ చర్చితో నాకేం సంబంధం ఉండదు. కానీ I'm very much fascinated by this personality. చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి పోపు గారిని నేను చూస్తా ఉన్నా, చూశాను. ఇప్పుడు ఆయన గురించి కొంచెం మనం పరిశీలిస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు, ఈ సమస్యలన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా ఆయన విధాన నిర్ణయాలు చెప్పడానికి ఆయన ప్రయత్నం చేశారు. దాంట్లో కొన్ని మీ ముందు ఉంచాలని చెప్పేసి నేను ఆశపడతాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎన్విరాన్మెంటల్ కన్సర్న్స్. ఒక మతాధికారిగా ఎన్విరాన్మెంట్ గురించి ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఎన్విరాన్మెంటల్ జస్టిస్, పర్యావరణ న్యాయం కావాలి. ఈ గ్లోబ్ మీద నివసించేటువంటి వారందరూ ప్రజలు, ప్రాణులు అన్నీ సుఖంగా సౌకర్యవంతంగా జీవించాలి. ఇక్కడ ఇంజస్టిస్ జరుగుతుంది, పర్యావరణానికి చాలా దెబ్బ కొడుతున్నాయి అగ్ర దేశాలు ఏవైతే ఉన్నాయో వారు ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వంకతో పర్యావరణానికి హాని కలిగించేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. అందువలన ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఈ ఎన్విరాన్మెంటల్ జస్టిస్ అనేటువంటిది ఉండాలని ప్రముఖంగా ఆయన ఈ పేపల్ ఎన్సిక్లికల్స్లో ఆయన మాట్లాడడం జరిగింది. రెండో అంశం ఏంటంటే ఆయన ఎల్జీబీటీ ఎల్జీబీటీ అంటే ఈ హోమోసెక్షువల్స్, లెస్బియన్స్ వారి గురించి కూడా, ట్రాన్స్జెండర్స్ వారి గురించి కూడా ఆయన ఓపెన్గా మాట్లాడారు, రాశారు కూడా. ఆయన ఉద్దేశం ఏంటంటే అది ఆ ఓరియంటేషన్లో ఉన్నటువంటి ఉండటం అనేటువంటిది it's not a sin, అది పాపం కాదు, వారికి ఆ హక్కు, ఆ స్వేచ్ఛ అనేటువంటిది ఉండాలని మరి పోపు గారు వాదించడం జరిగింది. అంటే ఇది అన్లైక్లీ, సాధారణంగా అట్లా జరగదు. మతస్థులు ఇప్పుడు నేను నేను చెప్పినందుకు కూడా నన్ను విమర్శించే అవకాశం ఉంది. మతస్థులు దీన్ని ఒప్పుకోరు, హోమోసెక్షువాలిటీని, లెస్బియనిజాన్ని ఒప్పుకోరు. కానీ ఈ ఈ ఈ పోపు గారు దాన్ని let us forgive them, forgive కూడా కాదు, ఆయన ఏమంటారంటే ఇతరులకి తీర్పు తీర్చడానికి నేనెవరు, who am I to judge others, నేనెవరిని ఇతరులకి తీర్పు తీర్చడానికి అనేటువంటి ఒక స్లోగాన్ ఆయన తీసుకొచ్చారు. ఆయన అంటే ఒకవేళ అది తప్పు అని అనుకుంటే కూడా నువ్వెవరు తీర్పు తీర్చడానికి అనేటువంటి తీసుకొస్తున్నారు. అందుచేత ఈ దీని పట్ల కూడా కొంచెం టాలరెన్స్, ఈ ఎల్జీబీటీ ఇలా పట్ల వ్యతిరేక భావము, ద్వేషభావం, లేకపోతే పూర్తిగా నెగిటివ్గా ఉండకుండా టాలరెన్స్ అనేటువంటిది డెవలప్ చేయాలని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అది రెండవ ఇష్యూ. మూడవది ఏంటంటే ఈ ప్రపంచంలో నార్త్ సౌత్ తేడా ఉంటుంది. అంటే ఏంటంటే ఉత్తర భూ భూఖండం అంటే north northern sphere of the globe, ఈ నార్థన్ స్పియర్లో బాగా డెవలప్మెంట్ ఉంది. సౌత్లోకి వచ్చేసరికి దక్షిణ భాగంలో, ఈ భూ భూమికి దక్షిణ భాగంలో పేదరికం తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నార్త్ సౌత్ డివిజన్ ఉండకూడదు, డెవలప్మెంట్ అభివృద్ధి అనేటువంటిది అన్ని దేశాలకు సమానంగా ఉండాలి అని ఆయన యొక్క ఉద్దేశం, ఆయన వాదన. ఇప్పుడు అంటే నార్త్ అనగానే ఏమిటంటే నార్త్ అమెరికా అంటే ఉత్తర అమెరికా అండ్ ఐరోపా దేశాలు, ఇవన్నీ కూడా బాగా, రష్యా కూడా బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాలుగా ఉన్నాయి. వీళ్ళ అభివృద్ధి కోసం ఈ దక్షిణ ప్రాంతంలో, భూమికి దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా సాక్రిఫైస్ చేయవలసి వస్తుంది. ఇది ఇదొక వాదన. ఇప్పుడు ఈ ఈ north sou north south division లేకుండా అందరూ కూడా సమానంగా ఉండాలనేటువంటిది వారి యొక్క వాదన. ఇది అంటే చాలా మంది ఉన్నారు దాన్ని అడ్వకేట్ చేసేటువంటి వన్ ఆఫ్ దెమ్, ఒక వ్యక్తిలో ప్రముఖ వ్యక్తి ఈ పోప్ ఫ్రాన్సిస్ గారు.
మరొక విషయం ఏంటంటే ఎకనామిక్ జస్టిస్, ఎకనామిక్ ఇంజస్టిసెస్ జరుగుతున్నాయి. ఆర్థిక పరంగా కూడా ప్రపంచవ్యాప్తంగా మరి ఈ అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్న నేపథ్యాన్ని ఆయన గుర్తించి చెప్తున్నారు. ఆయన ఈ ఒక థియరీ ఉంది, ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం ఏంటంటే డెవలప్మెంట్లో అభివృద్ధి సిద్ధాంతాల్లో ఒకటి ఏంటంటే ట్రికిల్ డౌన్ అనేటువంటి ఒక సిద్ధాంతం ఉంది. అంటే ఏంటి, మీరు ఈ పెట్టుబడిదారుల్ని బాగా ఎంకరేజ్ చేస్తే, వారు కనుక బాగా అభివృద్ధి చెంది చెందితే వాళ్ళ వలన జరిగినటువంటి అభివృద్ధి ద్వారా మిగిలినటువంటి వారికి మేలు జరుగుతుంది అనేటువంటి ఒక సిద్ధాంతం. దీన్ని ఏమన్నారంటే ఒక మాట ఉపయోగిస్తున్నారు ట్రికిల్ డౌన్కి. వారు ఏమంటారంటే హార్స్ అండ్ స్పారో థియరీ అంట. హార్స్ అండ్ స్పారో థియరీ రెండు పొంతన ఉండదు, పోలుకుండదు అన్నమాట. ఈ ట్రికిల్ డౌన్ థియరీని సమర్థించేటువంటి వాళ్ళు, అభివృద్ధిలో దీన్ని సమర్థించేటువంటి వాళ్ళు ఏమంటారంటే ఒక వ్యక్తికి కానీ కార్పొరేటర్స్కి కానీ విపరీతంగా మనం హెల్ప్ చేస్తే వాళ్ళు పేదలకు సహాయం చేస్తారు. కానీ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే ఈ హార్స్ అండ్ స్పారో లాగా ఉంటారు అనమాట. జరగదు జరగదు అది పెద్ద అబద్ధం, పచ్చి మోసం అది. అంటే ఏం జరుగుతుంది ట్రికిల్ డౌన్లో, లార్జర్ కంపెనీస్కి మీరు ట్యాక్సేషన్లో వారికి వారికి కొంత వెసులుబాటు ఇస్తారు వాళ్ళకి, లేదా మాఫీ చేసేస్తారు, రుణమాఫీ చేస్తున్నారు చూసారా, మన భారతదేశంలో కూడా జరిగింది. ఆ యొక్క అదాని అంబానీలకి పెద్ద పెద్ద రుణాలు మాఫీ చేయడం జరిగింది. వాళ్ళకి ట్యాక్స్ కట్స్ ఉంటాయి, వాళ్ళకి ఆ ట్యాక్సేషన్లో వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది, కట్ చేసేస్తారు మొత్తం ఉండదు వాళ్ళకి. కానీ పేదలైనటువంటి ప్రజలందరూ కూడా ట్యాక్స్ కడతా ఉంటారు, ఒక చిన్న ఉద్యోగ కాడి నుంచి పెద్ద ఉద్యోగ కాడి నుంచి, లేదా మన వస్తువులు మనం మనం ఏవైతే వస్తువులు కొంటున్నామో వాటి మీద నుంచి మనం ట్యాక్సెస్ ఆటోమేటిక్ కడుతున్నాం. మనం చొక్కా బత్తం కొన్నా కూడా, సూది బత్తం కొన్నా కొన్నా కూడా మనం ట్యాక్స్ కడతాం లెక్క. కాబట్టి ఇది అన్యాయం. అంటే పెద్ద వాళ్ళకేమో వెసులుబాట్లు కల్పించి, లేకపోతే రుణమాఫీ చేసేసి, లేకపోతే ట్యాక్సులు కూడా మాఫీ చేసేసి పేదల నుంచి మీరు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఇది రాంగ్, ఇది తప్పు అనేటువంటి విషయాన్ని ఆయన చాలా చక్కగా చెప్పడం జరిగింది. కాబట్టి he was almost opposing this trickle down effect of the economic systems అన్నమాట. రెండోది ఏంటంటే ఆయన ఆయన చెప్పింది ఏంటంటే కన్జ్యూమరిజం మీద కూడా ఆయన చాలా వ్యతిరేకంగా ఉన్నారు. What is consumerism? Consumerism అంటే ఏమిటి? విపరీతంగా వస్తుత్పత్తి చేయటం, రకరకాల ఫ్యాక్టరీస్ పెట్టేసి వస్తువులను ఉత్పత్తి చేసేసి మనతోటి మనం కొనేటట్టు చేయడం, దాన్ని మనం కొనేటట్టు చేయడం, మనకు అవసరం ఉన్నా లేకపోయినా you buy that thing.
మళ్ళీ పడేస్తాం మళ్ళీ దాన్ని. దీనివల్ల కన్స్యూమరిజం అంటారు. అంటే కన్స్యూమరిజాన్ని అభివృద్ధి చేసే వాళ్ళు ఏమంటారంటే, మేము వస్తువులు రకరకాల వస్తువులు చీప్గా అందరికీ అందిస్తున్నాము, దాని ద్వారా ఆ ఫ్యాక్టరీ ఓనర్ బతుకుతాడు, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాడు, ఉద్యోగాలను క్రియేట్ చేస్తాడని చెప్పేసి చెప్తారు. కానీ దానివల్ల ఈ పిచ్చ లేకపోతే ఒక కైండ్ ఆఫ్ మ్యాడ్నెస్, వస్తువులు కొత్త కొత్త వస్తువులు కొనేయాలి, కొత్త లగ్జూరియస్ వస్తువులు కొనేయాలి, తయారు చేసేయాలి, అమ్మేయాల, ఈ కన్స్యూమరిజం వల్ల మరి నలిగిపో పేదలే బాగా ఎక్కువగా నలిగిపోతున్నారు. కాబట్టి దీనిని ఆయన అపోజ్ చేయడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, మరి మూడో విషయం ఏంటంటే ఓవర్ డెవలప్మెంట్. మన ఊరికి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద డ్యామ్స్, పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు, ఇవన్నీ డెవలప్మెంట్ కింద పేరుతో అన్నీ క్రియేట్ చేసేస్తున్నాం మనం. పెద్ద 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 ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేసి చాలా గ్రేట్గా చూపించేసి దాని నుంచి పొగిడేసుకుంటూ ఉంటాం అనమాట. ఇది చాలా తప్పు సిద్ధాంతం అని చెప్పేసి పోప్ ఫ్రాన్సిస్ ఎలుగైతే చెప్పడం జరిగింది. ఓవర్ డెవలప్మెంట్ ఉండకూడదు. అప్పుడు ఏమవుతుందంటే మిగిలిన వాళ్ళు నలిగిపోతూ ఉంటారు. ఎవరైతే ఆ యువతల పక్క పేదరికంలో నిరుపేదలుగా ఉన్నారో, ఈవెన్ సామాన్యులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నలిగిపోతూ ఉంటారు. కాబట్టి ఓవర్ డెవలప్మెంట్ అనేటువంటిది కూడా మరి మనకి వ్యతిరేకం అని చెప్పేసి ఈయన వాదించడం జరిగింది. సరే, ఈయన పర్సనల్ లైఫ్ ఈయన పర్సనల్ లైఫ్ ఏంటంటే ఆయనకి చాలా పదవులు ఆయన చేశారు. ఆయన ఆ క్యాథలిక్ ఆర్డర్లో క్రమంలో ఆయన జెస్యూట్ ప్రీస్ట్ అయినా ఏం చెప్తారంటే రెండు ఫస్ట్లు ఉన్నాయి ఆయనకి. ఒకటి లాటిన్ అమెరికా అంటే దక్షిణ అమెరికా నుంచి పోప్స్గా పోపుగా ఎన్నిక కాబడ్డ వారిలో ఈయన ప్రథముడు. ఆయన అర్జెంటీనాలో బ్యూనస్ ఐర్స్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆ ఈ యొక్క దక్షిణ అమెరికా నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆయన. రెండవ ఫస్ట్ ఏంటంటే జెస్యూట్స్ నుంచి, సొసైటీ ఆఫ్ జీసస్ అని ఉంటుంది ఈ క్యాథలిక్ ఆర్డర్లో, ఆ జెస్యూట్ కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా కూడా ఈయనే ఫస్ట్ అని చెప్పేసి పోపుగా ఈయనే ఫస్ట్ అని చెప్తా ఉన్నారు. అంటే ఈయన చాలా గొప్ప గొప్ప విషయాలు సాధించినటువంటి వ్యక్తి. ఈరోజు మరి ఆయన మరణాన్ని గురించి మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఎన్నిక జరిగి జరిగిన తర్వాత కొత్త పోపు గారు వస్తారు. అంటే నేను ఇది ఎందుకు ఈ ఈ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశానంటే, ఒకటి ఏంటంటే రిలీజియస్ పర్సన్ అనగానే మనం కొన్ని ఫిక్స్ అయిపోయి ఉంటాం. పాస్టర్ గారు అంటే ఆ చర్చిలో పాదిరి గారు పూజలు చేసుకుంటూ ఉంటాడు, ఆ, బ్రాహ్మడు అంటే హిందూ గుళ్ళో కూర్చుని పూజలు చేసుకుంటూ ఉంటాడు. ఆ, మౌజీ అంటే ముస్లిం ఆ, మందిరాల్లో కూర్చుని అక్కడ ఆయన ఆ, దువా చేస్తూ ఉంటాడు. సంథింగ్ లైక్ this. ఇలా ఇలాగా ఆ, అనుకునేటువంటి సమయంలో ఒక సామాజిక దృక్పథం, ఒక ఆర్థిక దృక్పథం, ప్రపంచానికి చెందినటువంటి రాజకీయాలకు చెందిన ఒక దృక్పథంతో ఉన్నటువంటి ఆ వ్యక్తిని మనం మేము తలపోసుకోవాలని నేను ఆశించాను. రెండోది, ఆయన జీవిత విధానం గురించి మనం మొదలుపెట్టాము. ఏంటంటే, ఆయన మామూలుగా అధికార నివాసం ఉంటుంది, ప్రపంచాధినేత కాబట్టి ఆయన చాలా పేద లగ్జూరియస్ నివాసం ఉంటుంది, వందలాది మంది పనోళ్ళు కూడా ఉంటా ఉంటారు, ఎన్ని ఉంటాయి. వాటన్నిటిని వదిలిపెట్టి ఆ- ఆ అధికారంగా నివాసంలో ఉండాలంటే ఎంతమంది ఉండాలి, పనోళ్ళు ఉండాలి, గార్డ్స్ ఉండాలి, పోలీసు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. కాబట్టి అన్నిటినీ త్యజించి ఒక సిద్ధార్థుడిలాగా, అదే రాజా మందిరాన్ని వదిలిపెట్టిన సిద్ధార్థుడిలాగా ఆయన ఒక చిన్న గెస్ట్ హౌస్లో ఎంచుకునే దాంట్లో జీవించాడు ఆయన. అది అందరూ కూడా ఆ, మెచ్చుకుంటారు. అంటే సింపుల్ లైఫ్, చాలా సింపుల్ లైఫ్. ఈవేళ మరి క్రైస్తవ సంఘాల్లో ప్రొటెస్టెంట్ సంఘం కానీ ఇంకా ఏ సంఘం అయినా చాలా లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేసేటువంటి బిషప్స్ ఉన్నారు. వారు వారి గురించి ఇప్పుడు మేము వివరించడం టైం కాదు, కానీ వారు చాలా లగ్జూరియస్గా ఉంటారు. పెద్ద బంగ్లాస్ ఉంటారు, చాలా మంది పనులు ఉంటారు, చాలా చాలా పెద్ద ఆస్తులు, సొంత ఆస్తులు సంపాదించుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పోపు గారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పోప్ ఫ్రాన్సిస్ గారు మరి అర్జెంటీనాకు చెందినటువంటి వ్యక్తి, ఆ బ్యూనస్ ఎయిర్స్కి చెందిన వ్యక్తి, మరి మనందరికి కూడా మాననీయుడు. ఈరోజు ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ నాకు ఈ అవకా అవకాశం ఇచ్చినటువంటి మరి స్టూడియో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.